ఉమ్.
ఉమ్. దీన్ని ఏమంటారమ్మా? అష్ట భావాతు భావం.
ఇదా భావాత్తు భావం, భావాత్తు భావం, భావాత్తు భావం. సో కింద రాసుకోండి ఫస్ట్ పాయింట్, అష్టమాత్తు అష్టమం తృతీయం. సో అష్టమం ప్లేస్ ఆయుష్ గురించి తెలుపుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుపుతుంది, ఆయుస్థానము. అలాగే తృతీయ స్థానం కూడా ఆరోగ్యం గురించి, సడన్ యాక్సిడెంట్స్ గురించి, ఉమ్, ఆయుష్ గురించి ఈ విధంగా తెలుపుతుంది.
లగ్న లగ్నం నుంచి లగ్నం నుంచి ఆహా, లగ్నం లగ్నం
లగ్నం నుండి తృతీయం. ఉమ్, లగ్నం నుండి లగ్నం నుండి అష్టమ స్థానం. ఓకే, ఈ ఎనిమిదో స్థానం నుండి మళ్ళీ ఎనిమిది లెక్క పెట్టాలన్నమాట.
ఆ, ఓహో అట్లాగా, ఓకే. ఆహా.
ఆ ఇది ఎనిమిది నుండి మళ్ళీ ఎనిమిది లెక్క పెడితే తృతీయం అవుతుంది.
ఓకే.
అలానే అన్ని అన్ని చేయొద్దు, కొన్ని మాత్రమే. ఇప్పుడు ఇది ఇది దశమం. ఓకే, దశమాత్ దశమం సప్తమం.
ఆ,
ఇది ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో దశమాత్తు దశమం సప్తమం అని రాసుకోండి. అలాగే ఇది ఇది ఇలా ఇలా ఇవి రాసుకోండి.
ఓకే ఓకే. ఉహు. ఇది చిన్నది రాశి చక్రం గీసుకుంటే తెలిసి వచ్చేస్తుంది.
ఉమ్. సో ముందు ముందే చెప్పుకున్నాం కదా, సమాజం గురించి, అలాగే ఉద్యోగం గురించి తెలుపుతుంది, పీపుల్ కమ్యూనికేషన్ గురించి తెలుపుతుంది, కనెక్టింగ్ పీపుల్ గురించి ఈ సప్తమం అనేది తెలుపుతుంది. అలాగే దశమం కూడా కర్మస్థానం. ఉమ్, అలాగే సప్తమము సూక్ష్మ కర్మస్థానం అంటారు అనమాట. సూక్ష్మ కర్మస్థానం సప్తమం, సూక్ష్మ కర్మస్థానం.
ఓకే.
ఉమ్.
అంటే అక్కడ భావంలో రాసేసుకోమంటావు. సప్తమం అంటే సూక్ష్మ కర్మస్థానం అని కళాత్ర భావం అని రాసు.
ఆ సప్తమం, ఆ సప్తమము సూక్ష్మ కర్మస్థానం అంటే ఇప్పుడు కొంతమందికి దశమంలో ఆ, కొన్ని దొరికాయి అన్నమాట జాబ్ పరంగా.
ఆ,
అప్పుడు సప్తమం చూడాల్సి వస్తుంది. సప్తమం కూడా ఉద్యోగం గురించి తెలుపుతుంది, అలాగే కర్మ సూక్ష్మ కర్మస్థానం గురించి తెలుపుతుంది అనమాట.
అలాగే ఆరవ స్థానము గత జన్మలో మిగిలిపోయిన కర్మస్థానాన్ని ఆరవ స్థానంగా పరిగణిస్తారు ఇక్కడ.
ఓహో!
సేమ్ అంటే అప్పుడు మనము గత జన్మల పూర్వపుణ్యస్థానం కదా, సో అది నైన్త్ ప్లేస్ కూడా ఉంటుంది కదా.
అవును.
అప్పుడు మనము నైన్త్ ప్లేస్ నుండి టెన్ పదవ స్థానం కర్మస్థానం పూర్వకర్మ నుండి క- పది లెక్క పెడితే ఇది మనకి ఆరు, ఇది కర్మస్థానం అయిందనమాట. అంటే పూర్వకర్మ నుండి కర్మానికి ఆరవ స్థానం అయింది. సో గత జన్మలో మిగిలిపోయిన కర్మస్థానం ఆరవ స్థానం అన్నమాట. ఈ పూర్వకర్మని ఈ ఆరవ స్థానాన్ని మళ్ళీ పూర్వకర్మ స్థానం నుండి క్యాల్కులేట్ చేస్తే పదవ స్థానం ఆరవ స్థానం అయింది.
అయింది. అయింది. అవును.
ఉమ్,
ఇది కొంచెం లింక్ ఉంది. బాగుంది. ఈ లింక్ తెలుస్తుంది.
బాగుందా?
అంటే భావాలు, భావాధిపతులు రాసుకున్నప్పుడు మనకి ఇ- ఇది చెప్తే అర్థం కాదు.
ఆ,
ఈ భావాత్తు భావం చెప్పినప్పుడు ఈ భావాల అధిపతుల సప్తమ స్థానం, షష్టమ భావంలో ఈ ఎఫెక్ట్ వస్తుంటే తెలిస్తే అప్పుడు అర్థమవుతుంది.
ఉమ్. మీకు విశ్వనాథ్ గారు
అర్థమైందండి.
అయింది కదా, ఓకే గుడ్. సో ఇప్పుడు వచ్చేసి మనము సంతానం గురించి ఐదవ స్థానాన్ని ఉమ్, ఓకే ఓకే స- సంతానం గురించి ఏ స్థానాన్ని చూస్తారు?
పంచమ భావం కదా.
పంచమ స్థానం.
ఓకే, పంచమ స్థానం. సో పంచమ స్థానం బాగాలేకపోతే ఏ స్థానాన్ని చూడాలి?
అష్టమం, అష్టం, దశం అంటే మళ్ళా కరెక్ట్గా దశమార్థ దశ.
పంచ ఇప్పుడు పంచమ స్థానం బాగాలేదు, ఉమ్, అక్కడ ఏదో పాపగ్రహం వచ్చి
అవును.
అప్పుడు నా నవస్థానం చూస్తారు.
కూర్చుంది. Yes, good. So నవమ స్థానాన్ని చూడాలన్నమాట. నవమాధిపతి ఎలా ఉన్నాడు, నవమంలో ఏదైనా గ్రహం వచ్చి కూర్చుందా, ఈ విధంగా. సో నవ నవమ
అంటే ఒక విధంగా చెప్పాలి అంటే గనక మీరు చెప్పే దాని ప్రకారం తల్లి జాతకం లేకపోయినా సరే కొడుకు జాతకంతో తల్లి జాతకం చెప్పచ్చు.
ఉమ్, ఓకే,
అంతేకండి. తల్లికి డేట్ ఆఫ్ బర్త్ లేదండి. ఇప్పుడు తల్లి అంటే మాతృస్థానం కాబట్టి తృతీయం.
తల్లికి లేదు.
ఉం. తల్లికి డేట్ ఆఫ్ బర్త్ లేదు, కొడుకు డేట్ ఆఫ్ బర్త్ ఉంది.
చతుర్థం, చతుర్థం కదా, తృతీయం కదా, చతుర్థం.
ఆ, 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 చతుర్థం
చతుర్థ చతుర్థ.
ఉమ్, ఉమ్,
చతుర్థం చూస్తే చతుర్థ చతుర్థం చూస్తే మనకి తల్లి ఏంటి అనేది ఆరోగ్యం తెలుసుకోవచ్చు, వాళ్ళ లక్షణాలు.
ఓకే. ఉమ్.
ఓకే.
సో ఇప్పు- అంటే ఇప్పుడు నవమ ఎ- ఎలా చూసానంటారు?
పంచమాత్ పంచమం.
Okay, good. పంచమాత్ పంచమం భాగ్యస్థానం. ఉమ్, ఆ విధంగా చూశారు. మళ్ళీ ఇందాక తల్లిది ఎందుకు చెప్పిర్రు?
కానీ ఊరిని మామూలుగా చెప్తున్నా అండి,
ఆ నేను మామూలుగా ఆ, నాకు అర్థమైంది.
ఎగ్జాంపుల్ కింద. ఆ, అదే ఆ, అది కూడా ఇలాగే ఆ, నవమాన్ని
తండ్రిని చూడాలంటే నైన్త్ ప్లేస్ చూడాలి. ఆ తల్లిని చూడాలంటే ఫోర్త్ ప్లేస్.
Fourth place.
ఆ మళ్ళీ ఇందాక మనం పంచమ స్థానం బాగాలేకుంటే ఏ స్థానం చూడాలి అని అంటే అ- అది చెప్పక మళ్ళీ ఫోర్త్ ప్లేస్ ఎందుకు చెప్పిర్రు అని అంటున్నా.
ఆహా.
మామూలు ఎగ్జాంపుల్ కింద అంటున్నా అండి అంటున్నాను.
ఉమ్, సరే సరే. పంచమాతు పంచమం, ఈ విధంగా పంచమాతు పంచమం ఆ, భాగ్యస్థానాన్ని చూడాలన్నమాట. ఉమ్. ఇప్పుడు విశ్వనాథ్ గారిని అడుగుతా, మోక్ష స్థానాలు చెప్పండి.
అయ్యండి గుర్తులేవండి, అదే కదా.
ఎలా ఇలా ఇలా అయితే ఆ? ఎలా ఇలా అయితే గుర్తులేదంటే మరి ముందుకు వెళ్దామా వద్దా? మళ్ళీ ఇవన్నీ రా బేసిక్స్ రాకపోతే కష్టం కదా.
కామస్థానంలో
చూడండి ఒక్కొక్కసారి నేను ఆ, మోక్ష స్థానాలు ఫోర్ ఎయిట్ ట్వెల్వ్, కామస్థానాలు త్రీ సెవెన్ లెవెన్, అర్ధస్థానాలు టూ సిక్స్ టెన్,
ఆ, కేంద్ర టెన్, అపజయ స్థానాలు.
కామ ఆ అపచయ స్థానాలు, ఉపచయ స్థానాలు, జస్ట్ నంబర్స్ అవి అవి కనుక్కొని అవి ఆల్రెడీ మీకు పంపాను అనుకుంటా ఆల్రెడీ వాటి గురించి.
ఆ, చెప్పండి.
ఆ వన్ ఫోర్ సెవెన్ టెన్ కష్టపడి సాధించుకునేది, వన్ ఫైవ్ నైన్ సునాయాసంగా వచ్చేది, ఇవి త్రీ సెవెన్ లెవెన్ డిజైర్స్ కోరికని పెంచేవి, ఆ కామస్థానాలు కోరికని కలిగి ఉండేటివి, ఇలా.
కోరికలు.
ఉమ్, అంతే కదా. ఇప్పుడు త్రీ సెవెన్ లెవెన్ కామస్థానాలు.
ఆ,
ఉమ్, ఇంకేం నేర్చుకున్నాం చెప్తే ప్రాక్టీస్ చేద్దాం. ఈ కొత్తది ఏమని చెప్తామంటే ముందటియే కరెక్ట్ అవ్వట్లేదు మీకు.
అదే.
ఉమ్?
కొత్త టాపిక్ ఏదైనా ఉంటే కొంచెం ఒక రోజు ముందు చెప్పాయమ్మా, మేము ఆ బుక్లో ఒకసారి చదువుకుంటే
ఆ, నే- నేను ఈరోజు ఆ, నేను చెప్పేస్తా.
ఆ, మెల్లిగా చదువుకుంటే రేపటికి మాకు ఒక అవగాహన వచ్చేస్తది.
అవును.
అంటే నేను అనుకో నేను అనుకోవటం అట్లా.
ఉమ్,
అదే ఒక టాపిక్ రెండు టాపిక్ల్లో మీరు చెప్దాం అనుకున్న టాపిక్లు చెప్పండి, చెప్తే దాన్ని బట్టి కొంచెం స్టడీ చేసి పెట్టుకుంటాను అంతకంటే.
ఉమ్.
ఇప్పుడు మూల త్రికోణాలు గుర్తున్నాయా? మూల త్రికోణాలు.
మూల త్రికోణ ధర్మార్థ కామ మోక్షాలు అవే కదా, కాదు కదా?
కాదు, ఇప్పుడు టూ హౌసెస్ ఉంటాయి, గురువుకి, కుజుడికి, శనికి.
ఆ, ఆ, ఆ.
మూ- మూలస్థానం ఏదైతే
వాళ్ళకి మూల త్రికోణ స్థానాలు విశ్వనాథ్ గారు చెప్తారు, ఇది చెప్పండి. కుజుడికి మూల త్రికోణం ఏంటి చెప్పాలి విశ్వనాథ్ గారు.
ఆ, వృశ్చికం అండి.
ఉమ్. శుక్రుడికి?
తుల అవుతుంది.
శుక్రుడికి కన్ కన్య ఆ, క- తులా అండి.
వృషభం కానీ తుల, ఆ, వృషభ కన్యా అవుతుంది.
శుక్రుడిది ఆ శనికి?
ఈ కుంభం.
మకరం అండి.
ఆ,
కుంభం, మకరం కాదు, కుంభం.
కుంభం.
శనికి కుంభం. ఉమ్. ఇంకా గురువుకి? విశ్వనాథ్ మీరు
గురువుకి మీనం అవుతుంది.
ఆ,
చెప్పకూడదు, విశ్వనాథ్ గారే చెప్పాలి. ఇప్పటి నుండి ఈయననే అడుగుదాం. ఈయన ఏం చదువుకోవట్లేదు, మళ్ళీ ఏంటిదో మరి చెప్పాలి విశ్వనాథ్ గారు.
ఆయనకి అలా వాళ్ళకి రోజు ప్రాక్టీస్ లో ఎక్కడ చోట టక్కని దొరికిపోద్ది.
అందుకనే ప్రాక్టీస్ చేయించి చెప్పుకుంటూ నాకేంటిది క్లాసెస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతా, మళ్ళీ మీకే రాదు.
వాళ్ళకి వచ్చి ఆటోమేటిక్ వచ్చేస్తారు. మళ్ళీ కేపీ ఆస్ట్రాలజీ నెక్స్ట్ సెషనే.
గురు
ఉమ్.
గురువుకి ధనస్సు అండి.
ఆ గురువుకి ధనస్సు. ఇంకా బుధుడికి?
బుధుడికి కన్య అండి.
ఓకే. ఇంకెవరు మిగిలిరు? చంద్రుడికి?
అందరికి వృషభం అండి.
ఆ చంద్రుడు చంద్రుడికి వృషభం.
వృషభం అండి.
Okay, good. నిజంగా చెప్తున్నారా, బుక్ ముందు పెట్టుకున్నారా?
అండి నాకు రాకపోతే రాలేదనే చెప్తున్నా, వచ్చిన వరకు నేను చెప్తున్నా అది.
ఓకే. ఇంకెవరు మిగిలిరు ఇక్కడ? ఒక ఆ రవి.
రవి.
సింహం అండి.
ఉమ్.
సింహం కాదు, మేషం.
సో ఆయన ఆయన దాంట్లో ఆయన ఉన్నాడు. ఇంకా రావుకేతులు ఉన్నారా?
రాహుకేతులు లేరు కానీ.
ఉమ్.
మూల త్రికోణ స్థానాలు.
రాస్ రాపిచ్చాను కదా రావుకేతులు.
నాకు గుర్తు రావట్లేదు.
రాహు ఎక్కడ?
రాయలేదు.
రాహు సింహమే అండి.
రాహు కూడా
రా- రాహు సింహమే అండి. ఉమ్.
కాదు, రాహు కుంభం. రాహు కుంభంలో మూల త్రికోణం. నెక్స్ట్ కేతువు.
కే- కేతు కుంభం కదండి మీరు చెప్పింది.
ఉహుం. కేతు వృచ్చికం, కుజుడు మేషం.
ఉమ్.
కుజుడు వచ్చేసి మేషం. ఓకే.
ఉమ్.
ఉమ్.
మూల త్రి- బాల్యాది అవస్థలు, దీపాది వ్యవస్థలు, మూల త్రికోణ అవస్థలు.
ఆ బాల్యావస్థ అవి డిగ్రీస్లలో ఉన్నప్పుడు.
ఆ, అదే అదే.
ఉమ్. సో ఈ విధంగా ఇవి ఇవి మూల త్రికోణాలు. ఉమ్.
అసలు లేదు. మూల త్రికోణ స్థానం చూస్తా.
సో ఇప్పుడు వచ్చేసి ఆ, ఏంటిదంటే రెండు రెండు మూడు పాయింట్స్ చెప్తాను. కుజుడికి ఎ- ఎన్ని దృష్టులు ఉంటాయి?
త్రికో త్రిపాద దృష్టి ఉంటుందండి.
ఉమ్?
త్రిపాద దృష్టి, త్రిపాద దృష్టి మూడు.
త్రిపాద దృష్టి ఉంటుంది.
శనికి ఉంటుంది త్రిపాద దృష్టి. మూడో దృష్టి.
కుజుడు కూడా
కుజుడు కూడా ఉంటుంది.
కుజుడికి ఎనిమిదవ దృష్టి.
కుజుడు కూడా ఉంది.
ఆ మూడు దృష్టులు ప్రత్యేక దృష్టులు అంటారు.
ఏడు.
త్రిపాద దృష్టి కాదు, ప్రత్యేక దృష్టులు అంటారు.
తెచ్చాక
సో కుజుడికి ఎన్- ఎనిమిదవ దృష్టి ఉంటుంది. సో శనికి వచ్చేసి మూడో దృష్టి. ఇవి ఇవి రెండు దృష్టులు ఆ, మంచిగా కష్టపడి సాధిస్తారు అనమాట. ఈ రెండు దృష్టిలు పడితే ఏదైనా భావం మీద, ఏదైనా గ్రహం మీద ఇలా ఉన్నప్పుడు వాళ్ళు కష్టపడి సాధిస్తారు. అదే కుజుడిది నాలుగవ దృష్టి, శనిది పదవ దృష్టి, ఇవేంటి అంటే కష్టపెడతాయి అన్నమాట. శనిది పదవ దృష్టి, కుజుడిది నాలుగవ దృష్టి, ఇవి కష్టపెడతాయి, డిస్టర్బ్ చేస్తాయి, అలాగే స్పాయిల్ చేస్తాయి. మళ్ళీ చెప్పమంటారా? కుజుడిది ఎనిమిదవ దృష్టి, శనిది మూడవ దృష్టి. సెల్ఫ్ ఎఫర్ట్, సెల్ఫ్ ఎఫర్ట్ అనేది ఉంటుంది, ఫైర్ ఉంటుంది, మంచిగా సాధిస్తారు. ఓకే. నెక్స్ట్ కుజుడిది నాలుగవ దృష్టి, శనిది పదవ దృష్టి. ఇవేంటి అంటే కష్టపెడతాయి, డిస్టర్బ్ చేస్తాయి, అలాగే స్పాయిల్ చేస్తాయి.
మామూలుగా త్రిపాద దృష్టి చెప్పారు కానీ ఎనిమిదికి ఎఫెక్ట్ ఏంటి, నాలుగుకి ఎఫెక్ట్ ఏంటి అని అప్పుడు లేదు, చెప్పలేదు.
ఆ, ఆ. ఇందాక చెప్పాను కదా, కోణాధిపతులు ఎక్కడ ఉండాలి? కేంద్రంలో ఉండాలి. కేంద్ర స్థానాలు అంటే ఏంది? ఒకటి, నాలుగు, ఏడు, పది. ఓకే.
అది, ఆ.
ఉమ్.
కానీ కేంద్ర కేంద్రాధిపతులు
కోణాధిపతి కోణాధిపతులు ఉండకూడదు, ఉండ ఉండకూడదన్నావు కదమ్మా ఇందాక కేంద్ర స్థానాల్లో.
కోణాధిపతులు కేంద్ర స్థానంలో ఉండొచ్చు. ఇందాక నేను ధనస్సు తీసుకొని ఐదు తొమ్మిది వాళ్ళని పదిలో పెట్టాను కేంద్ర స్థానంలో.
ఆహా.
సో ఆ కోణాధిపతులు కేంద్ర స్థానంలో ఉండాలి, కానీ కేంద్రాధిపతులు కోణ స్థానంలో ఉండకూడదు.
Okay okay.
ఆ ఆపోజిట్ అన్నమాట. కోణాధిపతులు కేంద్ర స్థానంలో ఉండాలి, కేంద్రంలో ఉండాలి, కానీ కేంద్రాధిపతులు వన్ ఫోర్ సెవెన్ టెన్ వీళ్ళు కోణ స్థానంలో ఉండకూడదు.
రేపటిది ఏంటో చెప్పమ్మా, మళ్ళా నీకు మళ్ళీ మళ్ళీ కట్ అయిపోద్దాం నాలుగు అవుతుంది.
ఉమ్, ఉమ్. రేపటిది రేపటికి వచ్చేసి ఇలాగే కొన్ని కొన్ని మేషం అని వృషభం కొన్ని చార్ట్స్ అవి తీసుకో, అంటే చార్ట్స్ అని కాదు, ఆ, మేషం వృషభం అలా కొన్ని ప్లేసెస్ తీసుకొని దాని మీద ప్రాక్టీస్ చేద్దాం.
కొన్ని చెప్పేసి ఆ,
అలాగే ఉమ్, పంచమహాపురుష యోగాల గురించి నేర్చుకుందాం. ఉమ్?
పంచమ
పంచమహాపురుష యోగాలు, రుచిక శశ రుచిక యోగం, శశ పురుష యోగం, ఉమ్?
పంచమ ఆహా,
ఇలా ఇవి ఉన్నాయి కదా.
పంచమహాపురుష యోగం.
ఆ ఇవి ఉన్నాయి కదా, వాటి గురించి నేర్చుకుందాము.
పంచమ ఓకే ఓకే
రేపు అవి అవి చెప్తాను, ప్లస్ ఇవి ప్రాక్టీస్ చేద్దాం. ఉమ్, ఇంకేమైనా ఉంటే చూసి నేను చెప్తాను.
ఓకే అమ్మా.
ఉమ్, మీకు చ- పెడతాను నేను. ఉమ్, ఏంటిది?
ఆ, పంచమహాపురుష యోగాలు. ఓకే అమ్మా.
ఆ పంచమహాపురుష యోగాలు ఎలాగో ఇక ఉ- ఉచ్చ స్థానాలు, నీచ స్థానాలు, మిత్రగ్రహాలు, శత్రుగ్రహాలు, నైసర్గిక గ్రహాలు, దిగ్బలము, ఆ దిగ్బలాల గురించి ఇవి రోజు ప్రాక్టీస్ చేయాలా.
ఐదు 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 రోజు ప్రాక్టీస్.
ఆ, చేయకపోతే మళ్ళీ ముందు ముందు వెళ్తుండాలి కదా మనం. మళ్ళీ టూ మ ఇది సెకండ్ మంతా, వన్ మంత్ అయిపోయింది కదా.
అయిపోయింది.
ఉమ్, మరి వన్ మంత్లో టూ టూ క్లాసెస్ తీసుకొని ఏం నేర్చుకున్నాం? బేసిక్స్ రాకపోతే కష్టం. అందుకనే ప్రాక్టీస్ చేయాలి.
అవును
వాళ్ళు ఇప్పుడు ఆ, మిత్రగ్రహాలు శత్రుగ్రహాలు ఇవి ఈజీ. ఏంటంటే చక్రం ఊరికే చూస్తూ ఉండాలి. వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ మిత్రులు అంతే ఫిక్స్ అయిపోవాలి. అంటే మేషము, సింహము, ధనస్సు మిత్రులు, అంటే కుజుడు, రవి, గురు మిత్రులు అయిపోయారు.
అవును.
ఆ విధంగా ఇప్పుడు వృషభము, ఆ, మళ్ళీ కన్య, ఇక్కడ మకరం, అంటే శుక్రుడు, బుధుడు, శని మిత్రులు అయిపోయారు కదా.
లగ్నం నుంచి ఒకటి ఐదు సం- ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు ఎప్పుడు కూడా లక్ష్మీ స్థానాలు లగ్నం నుంచి చూసుకోవటమే.
ఆ, ఆ, లగ్నం నుండి. లగ్నం అంటే one two one five nine లగ్నం అని కాదు, అక్కడ రాసులు చూ- భావం చూస్తున్నాం. ఇక్కడ రాసులు భావం లగ్నం మీద చూస్తున్నాం.
ఆహా.
One five nine one five nine ఈ వీళ్ళు మిత్రులు అవుతారు.
Okay okay.
వన్ ఫోర్ వన్ సెవెన్ వీళ్ళ శత్రువులు అవుతారు అనమాట. ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, ఆపోజిట్ సెవె కుజుడు ఉంటాడు, శత్రువులు.
అంతే.
శని ఉంటాడు, ఆపోజిట్ చంద్రుడు ఉన్నాడు, శత్రువులు. రవి శని శత్రువులు, ఉమ్, గురు బుధులు సము సముల్లాగా తీసుకుంటారు. సో ఈ విధంగా సములైన మనం ఇప్పుడు చూసేటప్పుడు సములు ఇవన్నీ కాదు, మన భావాధిపతులు ఎనిమిదో భావాధిపతి తొమ్మిదిలో వచ్చి కూర్చున్నాడు, తొమ్మిదో భావాధిపతి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. ఆ ఈ విధంగా మనం భావాధిపతులతోని క్యాల్కులేట్ చేస్తాం తప్ప ఆ మిత్రులు అనేది అంటే ఒకవేళ వాళ్ళు శ- ఆ, భావము మైనస్ అయినా కూడా వాళ్ళిద్దరు మిత్రులే కాబట్టి తక్కువగా ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందని మనం పరిగణలోకి తీసుకోవాలన్నమాట.
ఉమ్.
ఓకేనా? ఇప్పుడు ఆ గురువు కుజుడు కలిసిండు, మన ఫ్రెండే కదా, గురువు కుజుడు ఫ్రెండ్సే కదా.
ఆ,
ఆ సో ఆ విధంగా కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే ఆ, తక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం తీసుకోవాలన్నమాట.
ఆ,
భావము ఒకవేళ నెగిటివ్ ఉన్నా కూడా వాళ్ళిద్దరు మిత్రులే కనుక ఓకే, అదే శత్రువులు అయితే అప్పుడు ప్రాబ్లం అవుతుంది. అన్- అంతే తప్ప ఇంకేం లేదు అక్కడ. పైగా శుభగ్రహాలు పాపగ్రహాలు, ఈ నైసర్గిక శుభగ్రహాలైనా కూడా కుజుడు గురువు శత్ ఆ, మిత్రులే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, మన ఫ్రెండే కదా అని. అదే కుజుడు శని వీళ్ళిద్దరు పాపగ్రహాలు వెళ్ళి మంచిగా ఏ ఏ లగ్నంలోనో ఏ పంచమంలోనో ఏ భాగ్యస్థానంలోనో కూర్చున్నారు అనుకోండి, ప్రాబ్లం అన్నమాట. ఉం?
ఉమ్.
లక్ పరంగా, సంతాన పరంగా, లేదా వన్లో ఉంటే ఎదుగుదల, ఆ? ఆరోగ్యపరంగా ఈ విధంగా. అదే వీళ్ళు శని వీళ్ళు నైసర్గిక పాపగ్రహాలు వెళ్ళి ఏ ఆరులనో ఎనిమిదిలనో మూడులనో ఆ? ఈ విధంగా దుస్థానాలల్లో కూర్చుంటే ఓకే, అంతే కదా. పాపగ్రహాలు పాపస్థానంలో ఉంటే మంచి సాధిస్తారనమాట.
ఆ,
వాళ్ళు కోణ స్థానంలో ఉండొద్దు, కేంద్రాల్లో ఉండొచ్చు, మళ్ళీ వన్ ఫోర్ సెవెన్ టెన్లో ఉండొచ్చు.
ఉమ్.
సో ఇవన్నీ మనం మీరు గుర్తుపెట్టుకోవాలి. పాపగ్రహాలకి దుస్థానాలు కేంద్ర స్థానాలు ఓకే, శుభగ్రహాలకి కేంద్ర స్థానాలు ఓకే, కోణ స్థానాలు ఓకే. ఆ, మళ్ళీ దుస్థానాలలో అంటే పడకూడదు. మూడు ఆరు పన్నెండు, ఉమ్, ఇంకా ఎనిమిది, అవునా?
ఆ, ఆరు ఎనిమిది పన్నెండు దుస్థానాలు.
ఉమ్. రెండు పదకొండులో ఏ గ్రహాలు ఉన్నా ఓకే, మంచి సాధిస్తారు ధనపరంగా, కొద్దిగా ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్ కాబట్టి రెండు పదకొండులో ఏ గ్రహాలైనా ఉండొచ్చు.
ఉమ్.
ఉమ్.
బోర్ అనిపించినట్టుంది నాగరాజు గారికి అటు ఇటు.
ఆ, లేదమ్మా, కొంచెం మీ వాయిస్ ఒక్కసారి రావట్లేదు, అందుకనే చెవు దగ్గర పెడుతున్నా మైక్ దగ్గరికి.
అవునా, కట్ అవుతుందా?
ఆ ఆ, ఒక్కోసారి కట్ అవుతుంది మధ్య మధ్యలో.
ఆహా.
అందుకే చెవు కొంచెం దగ్గర పెట్టే కానీ రావట్లే ఒక్కోసారి.
ఆ, ఇంకా ఎలా బోర్ అనిపించిందా?
అప్పుడు అసలు ఎందుకంటే
ఓకేనా ఈరోజు ఎలా ఉంది?
ఇందాక ఇందాక ఎందుకంటే కేంద్ర స్థానాలు కోణాధిపతుల్లో ఉండ ఉండకూడదు అన్నట్టుగా చెప్పినట్టు నాకు వినిపించింది. ఇప్పుడు సెకండ్ టైం చెప్పినప్పుడు ఉండొచ్చు అని చెప్పి ఓహో అని మళ్ళా ఆ- ఆ అక్కడ స్లిప్ అవుతుంది వాయిస్.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే స్కిప్ అవుతుంది. ఎగ్జాంపుల్ చూపెట్టేశాను కదా, రాసుకున్నారు కూడా.
ఆ, రాసుకున్నా రాసుకున్నానమ్మా.
ఆ, ఎలా ఎలా అనిపించింది రోజు? ఓకేనా, గుడ్డా?
ఆ, గుడ్ గుడ్ అమ్మా.
బెటరా? ఏమన్నా నిద్ర రా-
ఓకే.
ఏంటంటే ఇంకా బాగా నువ్వు అన్నట్టు లగ్నం నుంచి ఏ స్థానాల్లో ఎవరెవరు కూర్చున్నారో అవి పట్టుకుంటే మనకి నెక్స్ట్ ముందుకెళ్ళడానికి బాగుంటదండి.
ఉమ్.
అది పట్టుకోవాలి నెక్స్ట్ స్లోగా.
ఆ, మళ్ళీ ఇది ఇది ప్రాక్టీస్ చేస్తూ క్లాసెస్ అవి కూడా చెప్పుకుంటుంటే అది ఇది రెండు కవర్ అవుతుంటుంటే మీకు ప్రాక్టీస్ కూడా అవుతుంది. దుస్థానాధిపతులు మళ్ళీ దిగ్బలం పొందారా లేరా, కొన్నిసార్లు నేను కూడా మిస్ అవుతుంటుంటా. అయినా కానీ నో ఆ, దిగ్బలము ఇవి ఇవన్నీ చూడాలంటే చాలా కష్టం, అవన్నీ చాలా ఎన్ని.
ఆ,
సరే, శుభోదయం.
ఓకే.
బాయ్.
బాయ్.